హలో కిట్టీస్, ఎలా ఉన్నారు? Back to our channel. Previous వీడియోలు బాగున్నాయా? మీకు నచ్చాయా? ఈరోజు మనం మూడో రోజు గాడ్ ఏమి క్రియేట్ చేసరో నేర్చుకుందాం. Let's go. ఆదికాండము మొదటి అధ్యాయం తొమ్మిది నుండి పదమూడు వచనముల ప్రకారం, దేవుడు ఆకాశము క్రిందనున్న జలము లొకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాకని పలుకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను, జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములుగల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. భూమి గడ్డిని, తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను, తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములుగల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయెను. మరిన్ని వీడియోలు కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.